అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి పీఎం విశ్వకర్మ యోజన ఉంది కదండి, ఉచిత కుట్టు మిషన్ పథకము. దానికి సంబంధించి చాలా మంది అయితే అప్లై చేసుకున్నారు. అయితే దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మేము అప్లై చేసి 3 మంత్స్ పైనే అయిపోయింది. అసలు మిషన్ వస్తుందా లేదా, మిషన్ వస్తుందని మాకు ఎలా తెలుస్తుంది, ఏమైనా మెసేజ్ వస్తుందా, ఎవరైనా కాల్ చేస్తారా, ట్రైనింగ్ కి కూడా మేము ఇంతవరకు వెళ్ళలేదు, అసలు ఏంటి మా అప్లికేషన్ ఎక్కడి వరకు వచ్చింది అనేది కూడా మాకు తెలియట్లేదు అని చెప్పేసి అయితే నాకు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారండి. దానికి సంబంధించి అయితే ఈ వీడియోని నేను మీకు పూర్తిగా వివరాలను అయితే తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఒక చిన్న మాట అండి, ఏంటంటే నా ఛానల్లో నేను కథలు చెప్పేదాన్ని. నాకు చాలా ఇష్టం నీతి కథలు చెప్పడం, ఇంకా స్టోరీస్, మంచి మంచి మోటివేషనల్ స్టోరీస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. లేదక్క వేరే ఛానల్ పెట్టి అందులో అప్లోడ్ చెయ్యి మేము చూస్తాము అంటే వేరే ఛానల్ అయినా సరే నేనైతే అప్లోడ్ చేస్తాను. మీ ఇన్ఫర్మేషన్ అయితే నాకైతే తెలియచేయండి. ఎందుకు అంటే నాకు చాలా ఇష్టం మోటివేషన్స్ చెప్తే చాలా మంది ఒకళ్ళైనా ఇద్దరైనా వాళ్ళకి మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేశాను. కానీ స్కీమ్స్ స్టార్ట్ చేశాక అవి పెడుతుంటే ఎవరు చూడట్లేదని ఆపేశాను. కానీ నాకైతే వాటి మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అక్క నువ్వు చెయ్యి మేము చూస్తామంటే ఇదే ఛానల్లో చేస్తాను. అక్క ఎందుకైనా మంచిది వేరే ఛానల్ పెట్టు అందులో అప్లోడ్ చెయ్యి, ఆ ఛానల్ లింక్ ఇవి మేము చూస్తామన్నా సరే నేనైతే మీకైతే ఆ ఛానల్ లింక్ ఇస్తానండి. వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా మనకి పీఎం విశ్వకర్మ యోజన ఉంది కదండి, అది ఆగస్టు 17వ తారీఖు 2023లో మనకి ప్రధానమంత్రి గారు అయితే దీని గురించి లాంచ్ చేయడం అయితే జరిగిందండి ఈ పథకాన్ని. అయితే 3 మంత్స్ వరకు కూడా నేను అప్లోడ్ చేశాను, కానీ ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోలేదు. తర్వాత ఇది ఉచిత కుట్టు మిషన్ కదా చాలా వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా దీనికైతే అప్లై చేశారు. అసలు మిషన్ కుట్టేవారు కుట్టేవారు ఇద్దరు కూడా అప్లై అయితే చేశారు. జస్ట్ అప్లికేషన్ పెట్టుకుంటే వస్తుంది కదా. దానికి తోడు పిఎం విశ్వకర్మలో 18 రకాల చేతి వృత్తులు ఉన్నాయి కదండి, వాటన్నిటికీ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. ఈ మిషన్ కి మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ అక్కర్లేదు. ఇంకా మనకి తాపీ పని చేసే వారికి కూడా క్యాస్ట్ పని అక్కర్లేదు. సో దీనికి సంబంధించి చాలా బల్క్ గా అప్లికేషన్లు అయితే పెట్టారండి చాలా మంది. అసలు మినిమం గా అప్లికేషన్లు ఒక 4 లక్షలు ఉంటే అందులో 2 లక్షల అప్లికేషన్స్ ఇవే ఉన్నాయి. సో గవర్నమెంట్ అయితే ఇందులో జెన్యూన్ ఎవరు, మామూలుగా ఏదో సరదాగా పెట్టిన వాళ్ళు ఎవరు, లేకపోతే వీళ్ళు నిజంగా మిషన్ కుడతారు, వీళ్ళు మామూలుగా అప్లై చేసుకున్నారు అంతే అనేవాళ్ళు ఎవరు గవర్నమెంట్ కి తెలియక ఈ పథకం మీద కన్ఫ్యూజ్ లో ఉందండి. అందువల్లే ఇంకా ఎటువంటి ముందు చర్యలు తీసుకోవట్లేదు. యాక్చువల్ గా మనకి ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశారు. ప్రాసెస్ స్టార్ట్ చేస్తే అప్లికేషన్ బల్క్ గా 2 lakhs వరకు ఉన్నాయంట. ఓన్లీ మిషన్ కే 2 lakhs ఉన్నాయి.
గవర్నమెంట్ అయితే కన్ఫ్యూజ్లో ఉంది. అసలు ఏంటి ఇన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, నిజంగా ఇంతమంది మిషన్ కుడుతున్నారా లేదా, ఎలా తెలుసుకోవాలి అనే కన్ఫ్యూజ్లో అయితే పడిపోయిందండి గవర్నమెంట్. దానివల్ల అయితే దీని మీద ప్రత్యేకించి మనకి తాపీ పని కోసం పెట్టుకున్న వారిని, ఇంకా మిషన్ కోసం ఉచిత కుట్టు మిషన్ కోసం పెట్టుకున్న వారిని అయితే ప్రత్యేకించి వీరి మీద సర్వే చేయాలి. మనకి ఒక 100 అప్లికేషన్లు ఉన్నాయంటే అందులో ఒక 10 మంది అయినా జెన్యూన్ ఉంటారు. ఈ జెన్యూన్ పర్సన్ ని గుర్తించాలి. వీళ్ళని ఎలా గుర్తించాలి, అసలు నిజంగా మిషన్ కుడతారా వీళ్ళు, వీళ్ళ ఇంట్లో ఇదివరకు మిషన్ కుట్టింది ఉందా, ఇవన్నీ కూడా మీకు మండల ఆఫీస్కి అయితే లిస్టులు వస్తున్నాయండి. ఆ లిస్టులు వచ్చిన తర్వాత మీ ఇంటికి వచ్చి వాళ్ళు సర్వే చేస్తారు. మీరు నిజంగా ఇదివరకు మిషన్ కుట్టేవారా, మీరు నిజంగా కుట్టగలరా లేదా అనేది అయితే సర్వే జరుగుతుంది. ఎందుకు అంటే ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత డబ్బులు కంపల్సరీ ఇవ్వాలండి. మనకి చెప్పాను కదా, ట్రైనింగ్కి వచ్చేసి ఈచ్ డే 500 రూపీస్ కదా. ఈచ్ డే 500 రూపీస్ ట్రైనింగ్కి పిలిస్తే కంపల్సరీ మనీ అయితే పే చేయాలి వాళ్ళు. మీకు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మీకు మెషిన్ ఇచ్చిన అయిపోయినా డబ్బులు అయితే పే చేయాలి. గవర్నమెంట్కి అయితే చాలా లాస్ వస్తుంది. చాలా మంది అసలు మిషన్ బేసిక్స్ కూడా రాని వారైతే ఈ పథకానికి అప్లై చేసుకున్నారు. దానివల్ల నిజంగా జెన్యూన్ పర్సన్స్ కూడా నష్టపోయే అవకాశం ఉంది. అలాగే వీళ్ళకి ఇవ్వడం వల్ల గవర్నమెంట్ లాస్ అయ్యే అవకాశం ఉంది. సో అందువల్ల పథకాన్ని అయితే ప్రస్తుతానికి హోల్డ్ లో పెట్టారండి. హోల్డ్ లో పెట్టి ముందు చెకింగ్ చేస్తున్నారు. అసలు నిజంగా రియల్ గా వీళ్ళంతా మిషన్ కోసం పెట్టుకున్నారు, వీళ్ళంతా రియల్ గా మిషన్ కుట్టే వాళ్ళేనా, రియల్ గా వీళ్ళకి మిషన్ షాప్ ఉందా, లేదంటే వీళ్ళు నిజంగా ఇంటి దగ్గరే మిషన్ కుట్టి సంపాదిస్తున్నారా లేదా, ఇలా డ్వాక్రాలో ఏమని పెట్టుకున్నారు, మిషన్ కుట్టుదామని పెట్టుకున్నారా, నార్మల్ గా పెట్టుకున్నారా, ఇటువంటివి అయితే మనకి ప్రత్యేకించి వచ్చిందండి. ఇది ఈ సర్వే జరుగుతుంది కాబట్టే మనకి మిషన్ అనేది లేట్ అవుతుంది. ప్రస్తుతానికైతే మిషన్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. కానీ ఇన్ని అప్లికేషన్ చూసేటప్పటికి గవర్నమెంట్కి అయితే డౌట్ వచ్చింది. నేను చెప్పానండి 4 years ఉంటుంది ఈ పథకం, కంగారు పడద్దు, నెమ్మదిగా పెట్టుకోండి అని. కానీ ఒకేసారి బల్క్గా పెట్టేశారు. ఇప్పుడు రిజెక్ట్ అవుతారు, చాలా మంది రిజెక్ట్ అయిపోతారు. ఈ రిజెక్ట్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. చూడండి, అందుకే టైం ఉంది అని చెప్తానే ఉన్నాను. 4 years ఉంది ఇది 2028 వరకు ఉంది పథకం. కానీ అందరూ కంగారు పడి ముందే పెట్టేశారు. ఇప్పుడు 1 lakh 2 lakhs వచ్చినాయి కదా, అందులో మహా అయితే 200 members, 3 members, 300 members ఇస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోతారు. ఈ ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరికి కూడా మళ్ళీ మిషన్ వచ్చే అవకాశం అయితే 100% ఛాన్సే లేదండి. ఇంతవరకు ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళైతే కొంతకాలం వెయిట్ చేయండి. 1.5 year లేకపోతే 1 year లేకపోతే 6 months wait చేసి పెట్టుకోండి. ఈ లోపు వీళ్ళంతా కూడా సర్వేలో వెళ్ళిపోతారు, మిషన్ ఇచ్చేస్తారు. కాబట్టి అప్పుడు కొత్త అప్లికేషన్లు తక్కువ ఉంటాయి కాబట్టి మీకైతే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయారో వాళ్ళు ఎవరు అనేది అయితే మనకి లిస్టులో అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. వచ్చిన వెంటనే నేనైతే మీకైతే తెలియజేస్తాను. ఒకవేళ మీకు స్టోరీస్ వినే ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ మోటివేషనల్ స్టోరీస్ చెప్పడం.
దయచేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని, లేదంటే కొత్త ఛానల్ అప్లోడ్ చేయమని చెప్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అండి అందరికీ. నేను గోరింటాకు పెట్టుకున్నాను, సరిగ్గా పండదు నాకు, అది నూరడం వల్ల ఇలా పండింది. ఇది ఎక్కువ పండింది, మీకు కనిపిస్తుంటుంది. కాళ్ళకి చేతులకి పెట్టుకుంటాం మేము. అందరికీ ఆషాఢం కదా, అందరు గోరింటాకు పెట్టుకోండి, చాలా మంచిది హెల్త్కి. అందుకోసమే ఆషాఢం గోరింటాకు అని పెట్టారు. ప్రత్యేకించి ఆ టైంలోనైనా సరే గోరింటాకు పెట్టుకుంటారు, వాళ్ళకి హెల్త్ బాగుంటుంది అని. మనం వర్షాకాలం నీటిలో తిరగడం వల్ల పాడైపోతాయి కదా మనకి, స్కిన్ ఎలర్జీస్ అవి రాకుండా ఉంటాయి అని చెప్పేసి ఎక్కువ చేతుల నుంచి అవి స్ప్రెడ్ అవుతాయి కాబట్టి గోరింటాకు పెట్టుకుంటారు. సో 90% అయితే అందరూ గోరింటాకు పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. Thanks for watching. Bye.